చాలామందికి అవసరం ఉండదు మెడికల్లీ, వాళ్ళకు సైకలాజికల్గా ఇది కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి నోజు, అందరికీ నోజు ఉంటుంది, వాడికి నాకు ఇంకా పాయింటెడ్ నోజ్ కావాలి అని అనేవాళ్ళు ఉంటారు. అలా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైనటువంటి డిమాండ్ ఉండొచ్చు. సో ఇవన్నీ కాస్మెటిక్ పర్పస్ కింద ట్రీట్ చేస్తాం. సో లెంత్ పెంచవచ్చు, గర్త్ పెంచవచ్చు. ఆటోలోగస్ ఫ్యాట్ ఇన్ఫిల్ట్రేషన్ అని ఒక కండిషన్ ఉంటుంది. మన శరీరంలోంచే ఫ్యాట్ తీసి పెనిస్లోకి ఇంజెక్ట్ చేస్తారు, కానీ అది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఫిల్లర్స్ అనే ఒక ఫిల్లింగ్ మెటీరియల్ ఉంటుంది. ఆ ఫిల్లర్స్ కూడా మనం పెనిస్కు ఉన్నటువంటి స్కిన్ కింద ఇంజెక్ట్ చేస్తాము, అప్పుడు కూడా గర్త్ పెరుగుతుంది. రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. కొంతమందికి కొంత బెనిఫిట్ అవుతుంది, కొన్ని కావు. It all depends. ఇప్పుడు ఫిల్లర్స్ అనేది దాదాపు ఒక్కొక్క ఇంజెక్షను పద్దెనిమిది వేల చిల్లర ఉంటుంది. ఐదారు ఇంజక్షన్లు ఇస్తే దాదాపు లక్ష రూపాయల దాకా ఇంజక్షన్లకే పోతుంది. కనుక అది ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు, కొద్ది నెలల తర్వాత మళ్ళీ ఆ ఫిల్లర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంతవరకు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. పర్మనెంట్గా ఉండేవి ఇంప్లాంట్స్. ఇది ఒకసారి పెట్టినామంటే కనీసం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈజీగా ఉంటుంది. గర్త్ పెంచే సర్జరీస్ కానీ లెంత్ పెంచే సర్జరీస్లో ఈ ఇంప్లాంట్ పెట్టినవి కాకుండా మిగతా surgeries not very effective, but they are working.